మన Daily Dairy Farm News channel ఆదరిస్తున్న రైతులందరూ కూడా ధన్యవాదాలండి. మనం ప్రజెంట్ ఆంధ్రాలో వర్షిత డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. ఒకసారి అన్న అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు సత్యబాబు. నా డైరీ ఫామ్ పేరు వచ్చి వర్షిత డైరీ ఫామ్ అండి. నా అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం అండి. ఇది ఈ గేదె వచ్చి ప్రెజెంట్ వచ్చేసి ముర్రా అండి. ముర్రాలో సెకండ్ లాక్టేషన్ అండి. ఇంకా డెలివరీ కాలేదండి. డెలివరీకి అయితే ఇంకా 5 డేస్ టైం ఉందండి.
5 డేస్ టైం ఉందా?
అవునన్న. ఇది పూటకు వచ్చేసి 6.5 అవుద్దన్న. రెండు పూట 13 లీటర్ల పాలు అవుద్దండి ఇది.
2 లీటర్ల మీద రెండు పూటల మీద 13
13 లీటర్లు వద్దన్న. ఒకసారి అట్టర్ క్వాలిటీ చూసుకోవచ్చన్న.
చూసుకోవచ్చండి, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. ఇంకా ఎన్ని రోజులు ఉందన్న టైం ఇంకా డెలివరీ అవడానికి?
5 డేస్, 5 రోజులు ఉందండి.
5 రోజులు అయితే టైం ఉందండి ఇంకా డెలివరీ అవడానికి.
హెవీ సైజ్ గేదె అండి. చూసుకోవచ్చండి గేదె అయితేనే. గేదెకి ఎప్పుడు పాలు మాకు ఈ మలుగు ఉండాలండి. మెయిన్ ఈ మలుగు ఉన్నప్పుడు పాలు ఎక్కువ వద్దండి మనకి.
ఏదన్నా?
ఇది ఈ మలుగు చూసుకోవాలి ఇప్పుడు సరే.
ఓకే అన్న.
ఆ మలుగు ఎలా ఉండాలి, పాలు ఎక్కువ వద్దండి మనకి. మలుగు, ఈ మట్టు.
ఓకే అన్న.
ఈ మట్టు కూడా ఇలా అందంగా అలా ఉండడం వల్ల పాలకి పెరగడానికి అవకాశం ఉన్నాయండి ఎక్కువగానే.
ఓకే అన్న. చూసుకోవచ్చండి, అన్నాల ఫామ్ లో అయితే సేల్కి అయితే గేదెలు అయితే ఉన్నాయండి. ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయన్న మన ఫామ్ లో?
12 గేదెలు ఉన్నాయన్న.
12 గేదెలు ఉన్నాయన్న. అన్ని సూడి అన్న, పాడి అన్న?
5 పాడి అన్న, 7 సూడి గేదెలు ఉన్నాయన్న.
ఓకే అన్న. అన్నాల ఫామ్ లో అయితే సేల్కి అయితే గేదెలు అయితే ఉన్నాయండి. సో ప్రజెంట్ రేట్లు ఎలా ఉన్నాయన్న? ఇప్పుడు పెరిగి ఉన్నాయన్నా, తగ్గు ఉన్నాయన్నా?
ప్రజెంట్ అయితే నార్మల్ గా ఉన్నాయన్న.
ఓకే.
90,000 నుంచి 1,20,000, 1,30,000 దాకా ఉన్నాయి.
మరి ఇప్పుడు జనవరి ఎండింగ్ పెరుగుతాయి అన్న, పెరుగుతాయి?
ఇంకో 1 వీక్ లో పెరుగుతాయన్న.
ఓకే అన్న. టాప్ క్వాలిటీ గేదెలు అయితే అన్నాల ఫామ్ లో సేల్కి అయితే ఉన్నాయండి. మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. నెంబర్ ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చు.